నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం గత వీడియోల్లోని తులారాశి వాళ్ళ కోసం చాలా చక్కగా విశ్లేషించుకున్నాం. అలాగే చాలామంది మన కామెంట్స్ రూపంలోని గురువుగారు ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల కోసం కూడా మాకు విడివిడిగా మాకు విశ్లేషించడం కొంచెం చెయ్యండి. ఎందుకంటే మరి ఈ తులారాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ లక్షణాలన్నీ ఒకేలా వర్తిస్తాయా? అంటే ఇది ఓవరాల్‌గా మనం చెప్పడం జరుగుతుంది. అలాగే మరి ఈ చిత్త ఒకటో మనకి మూడో పాదం, నాలుగో పాదంలో జన్మించిన వారి యొక్క ఈ విశ్లేషణ కూడా వేరే రకంగా మనం చాలా చక్కగా వివరించుకోవచ్చు. అలాగే స్వాతి నక్షత్రంలోని ఒకటే పాదంలో జన్మించిన వాళ్ళకి, రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి, అలాగే మూడో పాదం, నాలుగో పాదం, అలాగే విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారి యొక్క అద్భుతమైనటువంటి లక్షణాలు, అలాగే వాళ్ళ కెరియర్ ఎలాగ ఉండిపోతుంది ఏంటి? ఈ చిత్తా నక్షత్రం వాళ్ళ తాలూకా కెరియర్ ఎలాగ ఉండిపోతుంది? స్వాతి నక్షత్రం వాళ్ళ తాలూకా కెరియర్ ఎలా ఉండబోతుంది? అలాగే విశాఖ నక్షత్రం వీళ్ళ మనుషులు కానీ ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా వివరించుకుందాం. కొంచెం వీడియో లెంగ్త్ అయినప్పటికీ కూడా మీ పూర్తిగా అంటే ఎంత చక్కగా ప్రతి నక్షత్రానికి, ప్రతి పాదానికి కూడా విరివిరిగా మనం చాలా ఈరోజు కులంశంగా చర్చించుకుందాము. ఎందుకంటే మనకి జరిగేటువంటి చాలా విశేషాలు, విషయాలు మన జీవితంలో జరిగేవి మనకి ప్రతీది కూడా చాలా చక్కగా వివరించుకుందామండి. అలాగే ముందుగా నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో మాత్రం మీకు అందరికీ తెలిసిందే జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఏమండి? అలాగే ఈ చిత్త 3, 4 పాదాల్లో జన్మించిన వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే ముందుగా మూడో పాదంలో జన్మించిన వాళ్ళకి బిజినెస్ మీద చాలాగా అంటే మనం ఏదైనా సరే బిజినెస్ చేసి ఇంప్రూవ్‌మెంట్ అవుదాం. బిజినెస్ చేసి ఒక మంచి ఉన్నతటువంటి స్థాయికి వద్దాం అనేటువంటి ఒక గొప్ప మనసు ఉన్నటువంటి వాళ్ళు. అంటే కష్టం ఎంత కష్టమైనా పర్వాలేదు. చదువు మీద జాబ్ చేస్తే మనకి మన కెరియర్‌కి అంతగా ఉపయోగపడదు. అదే బిజినెస్ చేసామంటే మాత్రం కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అనేది బావుంటుంది. డెవలప్‌మెంట్ బావుంటుంది. అలాగే మన కుటుంబాన్ని కూడా వృద్ధిలోకి తీసుకొని రాగలం. అలాగే మన చిన్నప్పటి నుంచి పడుతున్నటువంటి కష్టాలకి ఒక ఉద్యోగం పరంగా వెళ్ళినట్లయితే మాత్రం మనం అంతగా సంపాదించుకోలేము. అదే మనం ఈ వ్యాపారంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేయగలం. మంచి ఉన్నతటువంటి స్థాయికి చాలా అతి త్వరగా రాగలం. ఇలాంటి ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటుంటాయి.
మరి ఇదే చిత్తా నక్షత్రం మనకి నాలుగో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు ఎప్పుడు కూడా లేదు మనకున్నటువంటి కెరియర్‌లో అంతా కూడా చదువు మీద ఉంటుంది అని ఎక్కువగా రోజుకి ఎక్కువ టైం మనకి నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి చదువు, చదువు, చదువు మీద ఎక్కువగా చూపిస్తూ ఉంటుంటారు. ఒక మంచి ఉద్యోగం, నలుగురు మెచ్చేటువంటి ఉద్యోగం, అలాగే ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగం కోసం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటుంటారు. మరీ ముఖ్యంగా గవర్నమెంట్ జాబుల కోసం ఎక్కువగా ట్రై చేస్తున్న వాళ్ళు మనకి ఈ చిత్తా నక్షత్రం నాలుగో పాదం వాళ్ళే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళ కెరియర్ అంతా వాళ్ళకి ఒక ఒక యాంబిషన్ అంతా కూడా మాకు ఎలాగైనా సరే గవర్నమెంట్ ఉద్యోగం అనేది సాధించాలి, అది మా లైఫ్ డ్రీమ్ అన్నట్టుగానే వాళ్ళు చదువుతూ ఉంటుంటారు. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటుంటారు. అలాగే వాళ్ళు చాలా చక్కగా చదివి మంచి ప్రతి విషయంలో కూడా మంచి పరిజ్ఞానంతో ఉంటారండి వాళ్ళు. చూసారండి? మనకి ఇదే చిత్తా నక్షత్రంలో జన్మించినా సరే ఈ మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి, నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి కూడా చాలా డిఫరెన్స్ అండి. వీళ్ళ వే అంతా వేరేలాగా ఉంటుంది. వీళ్ళ థాట్స్ అన్నీ కూడా వేరే డిఫరెంట్‌గా ఉంటుంటుంది. అందుకే నేను చాలామందికి నా ప్రతి వీడియోలో కూడా మీరు నా వీడియోలు ఏది కూడా మిస్ అవ్వకండి అని ఎందుకు చెప్తుంటానంటే, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటనకు కూడా ఒక ఇది నిజమే, కరెక్టే, మేము చిత్తా నక్షత్రంలో పుట్టాము, మూడో పాదంలో జన్మించాము, మేము ఆలోచిస్తుంది కరెక్టే, మేము నాలుగో పాదంలో పుట్టాము, మేము ఆలోచిస్తుంది కరెక్టే అని ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అయ్యే విధంగానే మన వీడియోలన్నీ ఉంటాయి. అందుకని మన ప్రతి ఒక్కరిని కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తా ఉంటుంటాను. అలాగే మనకి ఈ స్వాతి నక్షత్రంలో చూసుకున్నట్లయితే మాత్రం ఇతరులను ప్రేమించడం, ఆరాధించడం, ఇతరులను గుడ్డిగా నమ్మడం, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి స్వాతి నక్షత్రంలో ఉంటాయి. పని అంటే మాత్రం రోజుకి 14 గంటలు పని చేసేవాళ్ళు ఏదైనా ఉన్నారు అంటే మాత్రం అది ఇంటి పని అయితే మాత్రం ఇంకా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా, ఉదయం 5 గంటల నుంచి కూడా రాత్రి పడుకునే 11 గంటల దాకా కూడా ఒక యంత్రంలాగా నిత్యం కూడా వర్క్ చేస్తున్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, అలాగే బయట వర్క్‌లు ఏమైనా చేస్తున్నటువంటి పురుషులు అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, లేదంటే జాబ్స్ పరంగా అవ్వచ్చు. ఉదయం 7 గంటలకు లేచి జాబ్‌కెళ్ళిన వాళ్ళు ఒక 2, 3 గంటలు మనకి ట్రావెలింగ్‌లో పోయినా సరే అక్కడ ఒక 7, 8 గంటలు, 9 గంటలు, 10 గంటలు జాబ్ చేసి మళ్ళీ రిటర్న్ ఒక 2, 3 గంటలు ట్రావెలింగ్‌లు అయ్యి మళ్ళీ ఇంటికొచ్చి టైర్డ్ అయిపోయినోళ్ళు మన అంటే ఎక్కువ పని, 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 పని ఒత్తిడి మీద ఇబ్బందులు పడేవారిలో మన ఎక్కువ మంది మనకి ఈ స్వాతి నక్షత్రంలో వాళ్ళు చూసుకుంటాం. మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వాళ్ళకి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం దైవ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకునే వారిలో మనకి ఒకటో పాదంలో ఉంటారు. రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి విపరీతమైనటువంటి కోపం. స్వాతి నక్షత్రం వాళ్ళకి ఆ కోపం అనుకుంటాం. నిజంగా స్వాతి నక్షత్రంలో రెండో పాదంలో జన్మించిన వాళ్ళకి మాత్రం చాలా కోపంలో ఉంటారండి వాళ్ళు. మనం అంటే ఆ కోపం ప్రేమతో కూడిన కోపంతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా నచ్చని పని ఎవరైనా చేశారు అంటే అది ఆ పని కూడా మనం చాలా అల్లరిగా చేసినా, లేదంటే వాళ్ళకి నచ్చినట్టుగా మనం చేయకపోయినా, మనం ఇంటే వేరే రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టుగా కానీ పని చేస్తే మాత్రం చాలా కోపపడిపోతుంటారు. అలాగే అంతే శాంతం, అంతే ప్రేమగా ఉంటుంటారు కూడా. అలాగే మనకి మూడో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం జీవితం మీద పెద్ద పెద్ద ఆశలు ఉంటుంటాయి వాళ్ళకి. జీవితంలో ఏదో సాధించాలి అనేటువంటి ఒక మంచి నాలెడ్జ్ అనమాట. అంటే ప్రతి ఒక వాళ్ళదొక ప్రపంచం. ఈ స్వాతి నక్షత్రంలో ఉన్న వాళ్ళతో మనం మాట్లాడలేము. వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలను మనం అర్థం చేసుకోలేము. వాళ్ళ థాట్స్ కూడా అన్నీ చాలా వేరే రకంగా డిఫరెంట్‌గా ఉంటుంటాయి. ఏంటంటే వాళ్ళంతా కూడా దైవం కోసం, లేదంటే ఇంకా ఏదో ఉంది. మనల్ని పరిపాలించే వాళ్ళు ఇంకా ఎవరో ఉన్నారు. మనల్ని సృష్టించే వాళ్ళు ఇంకా ఎవరో, ఇలాంటి థాట్స్ తోటి ఎక్కువగా ఉంటుంటారండి స్వాతి నక్షత్రం వాళ్ళు. వాళ్ళ ప్రపంచమే డిఫరెంట్‌గా ఉంటుంటది. ఇతరులని ఇట్టే నమ్మరు ఎవరిని కూడా. ఒకటికి రెండు సార్లు ఎంతో ఫ్రెండ్‌షిప్ చేసి, అవును వీళ్ళు మంచి వాళ్ళే, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళు ఫ్రెండ్‌షిప్ చేయడం అనేది స్వాతి నక్షత్రంలో మూడో పాదంలో జన్మించిన వాళ్ళు 10% అంటూ ఉండరండి. వాళ్ళు ఎక్కువగా ఎవరితో ఫ్రెండ్‌షిప్ కూడా చెయ్యరు. అలాగే మంచి తెలివితేటలు ఉంటుంటాయి. వాళ్ళకి ప్రపంచంలో ఉన్నటువంటి ఏ విషయం అడిగినా సరే ప్రతి విషయంలో కూడా మంచి పరిజ్ఞానంతో ఉంటారు. అలాగే మ్యారేజ్ కూడా కొంచెం లేట్‌గా చేసుకుందాం అనేటువంటి ఒక థాట్‌తో ఉంటుంటారు. ఏం మ్యారేజ్ చేసుకుంటే ఏంటి ఇప్పుడు ఏం చేయాలి? ఓ 2, 3 సంవత్సరాలు ఆగి చేసుకుందాంలే. ఇంకా మన జీవితంలో సాధించవలసింది ఇంకా చాలా ఉంది. ఇప్పుడే జీవితం ఎక్కడితో అంతం అయిపోవాలా? ఇలాంటి థాట్స్‌తో ఉంటుంటారు. అంటే టోటల్ డిఫరెంట్‌గా ఉంటారు. మనకి స్వాతి నక్షత్రంలోని ఈ 1, 2, 4వ పాదంలో లేనిటువంటి మూడో పాదంలో ఉన్నటువంటి వాళ్ళ తాలూకా థాట్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంటాయి. అలాగే ఈ నాలుగో పాదంలో స్వాతి నక్షత్రంలో నాలుగో పాదంలోని చాలా సెన్సిటివ్ పర్సన్స్. మనం ఒక మాట ఇలాగ ఏదైనా కోపంలో అన్నా సరే ఇట్టే కళ్ళంట నీరు బలబల కారిపోతుంటాయి. అంటే ఏ విషయం చెప్పినా సరే మనం వాళ్ళకి చాలా నెమ్మదిగా చెప్పాలి. అలాగే మనం ప్రతి విషయాన్ని కూడా ఏదో కొంచెం హఠాత్తుగా మనం ఏదైనా జరిగింది ఆ విషయం వాళ్ళకి వెంటనే ఇమ్మీడియేట్‌లీగా చెప్పినట్లయితే వెంటనే కళ్ళు తిరగడం గాని, లేదంటే కాళ్ళు చేతులు గుండె దడ వచ్చేయడం గాని, అంటే ఇంత సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. వాళ్ళకి ఏ విషయమైనా సరే చాలా నెమ్మదిగా చెప్పాలి. అలాగే కొంచెం హెల్త్ కండిషన్స్ కూడా అంతగా అనుకూలించవు వాళ్ళకి. ఎప్పుడు కూడా అనారోగ్య బారిన పడుతూ ఉంటుంటారు. అలాగే దైవ చింతనతో కలిగి ఉంటారు. ఎక్కువగా దేవుడి గదిలోనే వాళ్ళు ఎక్కువగా పూజిస్తుంటారు.
భర్తని కూడా ఎప్పుడు దైవంగాన, ఎప్పుడూ కూడా భర్త ఎప్పుడు కూడా ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఎక్కువగా పూజలు ఎక్కువగా చేస్తూ, ఎప్పుడు తమ కుటుంబం అభివృద్ధిలోకి రావాలని, పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఎప్పుడు కూడా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటుంటారు ఈ స్వాతి నక్షత్రం నాలుగో పాదం వారు. చూసారండి, స్వాతి నక్షత్రమే. అలాగే ఒకటో పాదం వేరు, రెండో పాదం పుట్టిన వాళ్ళ తాలూకా 3, 4 అంతా కూడా టోటల్ డిఫరెన్స్‌గా ఉంటుంటాయండి ప్రతిదీ కూడా. అంటే మనం ఇంత చక్కగా విశ్లేషించుకుంటున్నామంటే వీళ్ళందరి కోసం కూడా ఇన్ని పాదాల్లో పుట్టిన కొన్ని లక్షల మంది కోసం, అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి కొన్ని వేల మంది కూడా ఈరోజు ఎంతో సంతోషపడుతున్నారు. మనం ఇంత చక్కగా ప్రతి పాదం కోసం కూడా ఇంత వివరణగా చెప్పడం ఇంతవరకు కూడా ఎవ్వరూ కూడా చెప్పలేనటువంటి వీడియో మీకోసం నేను ఎంత చక్కగా ప్రెజెంటేషన్ చేయగలుగుతున్నాను. అందుకే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని విషయాలు, మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళు 1, 2, 3 పాదాల పరంగా చూసుకున్నట్లయితే ఒకటో పాదం వాళ్ళకి చిరాకు, ఏదైనా ఒక పని చెప్పామంటే మాత్రం వెంటనే గసిరేయడం, అంటే కోపం, విపరీతమైన కోపం వచ్చేయడం. నేను చేస్తానులే, ఎందుకు అస్తమా నాకు అదే ఒకే పని 10 సార్లు ఎందుకు చెప్తున్నారు, నాకేమి మర్చిపోతానా అన్నటువంటి ఒక కోపం, డిప్రెషన్‌లో ఎక్కువగా ఉంటుంటారు విశాఖ ఒకటో పాదం. ఎందుకంటే వాళ్ళకి నా జీవితంలో ఏవి సాధించలేకపోతున్నాం, టైం అంతా అయిపోతుంది, ఏదో ఒకటి సాధించాలి, ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి రావాలి అనేటువంటి ఒక రకమైనటువంటి కోపంలో ఎప్పుడూ ఉంటుంటారు. అలాగే రెండో పాదంలో చూసుకుంటే మాత్రం ఎప్పుడు కూడా దైవ చింతనతో ఉంటుంటారండి. ఇది జరిగేది అలాగా జరుగుతూ ఉంటుంటుంది, జీవితంలో అందరికీ జరిగేది, నా కర్మఫలాన్ని బట్టి నాకు ఏదైనా జరుగుతుంది, ఎందుకులే తొందర అనేటువంటి ప్రతి పని కూడా చాలా నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తుంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంటారు. అలాగే ఏదైనా సరే జరుగుతుందిలే, ఏ పనైనా అదే జరుగుతుంది, ఈరోజు మనకు వచ్చిమంటే వచ్చేస్తుందా, రా పొమ్మంటే పోతుందా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటుంటారు. మరి మూడో పాదంలో చూసుకున్నట్లయితే మాత్రం కష్టం, కష్టం, కష్టం. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడుతూనే ఉంటుంటారు. నిత్య కార్మికుల్లా కష్టపడుతూ ఉంటుంటారు. అలాగే కొంచెం అనారోగ్యాలు కూడా మనకి ఎక్కువగా చేసేది ఈ విశాఖ నక్షత్రం మూడో పాదం వాళ్ళకి కొంచెం అనారోగ్యం కూడా మనకి ఎక్కువగా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చూసారండి, మరి ఇంత చక్కగా మనకి చిత్త నక్షత్రం 3, 4 పాదాలు ఎలాగున్నాయి వివరించుకోగలిగాం. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వాళ్ళ మనస్తత్వాలు కానీ వాళ్ళ కెరియర్ ఎలా ఉండిపోతుంది అది కూడా మనం చర్చించుకోగలుగుతున్నాం. మరీ ముఖ్యంగా విశాఖ 1, 2, 3 పాదాల్లో కూడా మనం చర్చించుకోగలుగుతున్నాం. మరి మనకి కామెంట్స్‌లో అడుగుతున్నటువంటి యువత మరీ ముఖ్యంగా మనకి గురుగారు మరి తులారాశి వాళ్ళకి విదేశీ యానం కలిగే అవకాశం ఉందా? అంటే మేము ఒక ఉన్నతమైనటువంటి చదువుల కోసం విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము, ఆ ప్రయత్నాలు జరుగుతాయా?
అంటే ఈ చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు అవ్వచ్చు. స్వాతి 1, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే విశాఖ 1, 2, 3 పాదాలు వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు విదేశీయానం అనేది చాలా చక్కగా ఉంది. మీరు కష్టపడి చదివి ఒక మంచి ఉన్నతమైన స్థానంలోకి రావడానికి ప్రయత్నించండి. ప్రయత్నించినట్లయితే మాత్రం మీకు ఈ ఆగస్టు, సెప్టెంబర్ నుంచి కూడా మీకు ఒక మంచి రోజులు రాబోతున్నాయి. ఇటు ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు, ఇటు కెరియర్ పరంగా అవనివ్వచ్చు, ఇటు విదేశీయానం ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు. ఏ రకంగా అయినా సరే మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి విషయంలో కూడా ఇటు ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో ఉంటూ ఇటు ఎప్పుడూ కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు ఎప్పుడు మనసులో అనుకుంటూ కూడా ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకుంటూ, పూజ చేసుకుంటూ, ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ మీరు ఏమండి ఉన్నట్లయితే మాత్రం, అలాగే కష్టపడుతూ కూడా మీరు చదువుతూ మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ మీరు రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా పాస్ అవుతూ కూడా మంచి మార్కులతోటి మీరు ఉన్నతమైన తెలివితేటలు గలవారు. మిగతా రాసులతో అందరితో చూసుకున్నట్లయితే తులారాశి వాళ్ళు ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానాల్లో టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఇలా ఏ డిపార్ట్మెంట్లో చూసుకున్నా సరే మీరు ఉన్నతటువంటి స్థాయిలో ఉన్నారు. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి. కాబట్టి మీరు కష్టపడండి. కష్టపడినట్లయితే మాత్రం మీకు మంచి విదేశీయానంలో చదువులు చదువుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ కూడా మీ జీవితాన్ని చాలా చక్కగా చదువుకుంటూ అక్కడే ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ జీతంతో మీరు జాబ్స్ చేసుకుంటూ కూడా మీకు చదువుని మీరు కొనసాగించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి మరొక ప్రశ్న ఏంటంటే, గురుగారు పిల్లలకి మ్యారేజ్లు అనేవి చాలా లేటుగా అవుతాయా? ఎందుకంటే విశాఖ నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం అవ్వచ్చు, చిత్త నక్షత్రం అవ్వచ్చు. మేము పెళ్లి సంబంధాలని పేరు ఎత్తితే చాలు వాళ్ళు చాలా చిరాకు పడిపోతున్నారు, కోపం పడిపోతున్నారు. మరి వాళ్ళకి మేము సంబంధాలు చూడడం ఎలాగా, మా పిల్లలకి సంబంధాలు కుదురుతాయా అని మనకి చాలామంది క్వశ్చన్లు అడుగుతున్నారు. వాళ్ళకి కొంచెం మ్యారేజ్ విషయంలో, పిల్లల విషయంలోనే కొంచెం లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళ ఒక ఉద్యోగం అనేది మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగం సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక కెరియర్ని ఒక పునాదిలాగా చేసుకొని దాని తర్వాత ఇల్లు ఎలా కట్టుకుంటాం అలాగే వాళ్ళ జీవితంలో పెళ్లి చేసుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వాళ్ళు చేరుకుంటారమ్మా. మీరు ఎటువంటి కంగారు పడవలసిన పని లేదు. పిల్లలు ఈ సంవత్సరం వద్దు అన్నారంటే మీరు పిల్లల్ని బలవంతం చేయనివ్వకండి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇబ్బంది పెట్టకండి. పిల్లలు చదువుతున్నారంటే చదివించండి. వాళ్ళు జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారంటే కొంచెం వాళ్ళకొక ఫ్రీడమ్ ఇవ్వండి. ఒక సంవత్సరం టైం అడిగారంటే ఆ సంవత్సరం టైం ఇవ్వండి. వాళ్ళు ఒక అద్భుతాన్నే చేసి చూపిస్తారు. ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి వాళ్ళు చేరుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు మీరు అలాంటి భయం ఏమాత్రం పడకండి. వాళ్ళు ఒక మంచి ఉద్యోగాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. వాళ్ళకి ఆగస్ట్ అంటే ఈ ఆగస్ట్ 1 వచ్చింది. అలాగే సెప్టెంబర్, ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్‌లో కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకోవడానికి మీరు మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మీకు మంచి జాబ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలందరూ కూడా వాళ్ళ కెరియర్‌ని ఏదో మ్యారేజ్ చేసుకొని మా లైఫ్‌ని ఇక్కడితో స్టాప్ చేసేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళు కూడా ఒక సంవత్సరం ఆగి, మీరు మనసులో తల్లిదండ్రులకి చెప్పి ఒక మంచి ఉద్యోగం సంపాదించుకొని మీ కెరియర్‌ని స్టార్ట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా ఒక అద్భుత అవకాశం ఈ 2024లోనే ఉంది. కాబట్టి మీరు ఏ ఇబ్బంది పడవలసిన పని లేదు. అలాగే ఒక మంచి సంబంధం మీకు వచ్చింది. లేదు పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళు చదివిస్తామంటున్నారు, జాబ్ చేయిస్తాం అంటున్నారు, మా కెరియర్ అంతా కూడా బావుంటుందనేటువంటి నమ్మకం గాని మీకు ఏర్పడినట్లయినా సరే, మీరు మంచి సంబంధాన్ని వదులుకోకండి. మ్యారేజ్ చేసుకోండి. మీ లైఫ్ కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మనకి చాలామంది అడుగుతున్నటువంటి మరీ ముఖ్యంగా యువత ఏస్తున్నటువంటి ప్రశ్నలు ఏమిటంటే, ప్రేమ సంబంధమైనటువంటి వివాహాలు చేసుకున్నట్లయితే మాత్రం ఫ్యూచర్‌లో ఏమైనా సరే గొడవలొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా మాకు ఈ తులారాశి వాళ్ళకి అని వాళ్ళు చాలామంది. ఎందుకంటే ఈ మధ్యన మనకి ఎక్కువ మంది ప్రేమ అనేది చాలా ఈజీ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా అదొక రకమైన అప్పుడుకున్నటువంటి అట్రాక్షన్ అవ్వచ్చు. అలాగే ఏజ్ అనేది తెలియక మనం ఏం చేస్తున్నాము, ప్రేమకున్నటువంటి విలువేంటో కూడా తెలియక అదొక రకమైనటువంటి అందరూ ఏదో మాట్లాడే సినిమాల తాలూకా ప్రభావం వల్ల ప్రేమ అంటేనే జీవితమేనేమో, ప్రేమ అంటేనే లైఫ్ ఏమో, ఇంక ఏమీ లేదు ప్రేమ తర్వాత అనుకునేటువంటి వారికి కూడా నేను సమాధానం ఒకటే చెప్పగలుగుతున్నాను. ముందుగా మీరు మీ కెరియర్ మీద దృష్టి పెట్టండి. ఒకవేళ చదువుకుంటున్నటువంటి పిల్లలైతే మాత్రం మరీ ముఖ్యంగా ఈ ప్రేమ అనే విషయాన్ని పక్కన పెట్టండి. ఎందుకంటే తులారాశి వాళ్ళ తాలూకా లైఫ్ అనేది చాలా వెరీ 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా మిగతా వారిలా కాదండి. మీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా చాలా కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చారు అంటే మాత్రం దాని వెనకాతలు ఉన్నటువంటి తల్లిదండ్రుల తాలూకా కృషి ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించండి. మీ ప్రేమని ఇక్కడ ఎవ్వరూ వద్దంటం లేదు. కానీ మీరు ప్రేమించే వయసును మీరు అర్థం చేసుకోండి. మీ కెరియర్ ఎంతో ముందుంది. ఇప్పుడు ఇంజినీరింగ్ అంతా కంప్లీట్ అవ్వాలి. ఇంజినీరింగ్ అయిపోయిన వెంటనే మనకి జాబ్స్ వచ్చేస్తున్నామంటే లేదు కదా! దాని తర్వాత ఉన్నతమైనటువంటి స్థాయిలో చదువులు చదివితేనే గాని మనకి ఒక జాబ్స్ అనేవి రావట్లేదు.
ఇంజినీరింగ్ అయిపోయిందంటే ప్లేస్‌మెంట్స్ ఏమి వచ్చేయటం లేదు కదండీ. మరి దాని తర్వాత మళ్ళీ మనం ఇంకొన్ని చదువులు ఇంకో 2 ఇయర్స్ చదివిన తర్వాత అయితేనే గాని మనకి ఒక ఉన్నతమైన స్థాయి జాబులు రావట్లేదు. ప్రతి విషయంలో కూడా చాలా హెవీ కాంపిటీషన్ అయిపోయింది. మన కాళ్ళ మీద మనం నిలబడిన దాకా అవతల వాళ్ళు ఆగుతాము, ఆగుతాము, మీరు పర్వాలేదు అని మీకు భరోసా ఉన్నట్లయితే మాత్రం మీరు మీ లైఫ్‌ని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. లేదంటే ప్రేమ అనే పదాన్ని పక్కన పెట్టి ముందుగా మీ కెరియర్ మీద మీరు దృష్టి పెట్టండి. మీ జీవితంలో ప్రతి విషయం, ప్రతి నిమిషం కూడా చాలా విలువైనది. ఇదొక్కటి అర్థం చేసుకోండి. ఒక్క క్షణం వెనక్కెళ్ళిపోయింది మళ్ళీ ముందుకు రాదు. ఇదొక్కటి మాత్రం మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి. అలాగే మీ కెరియర్ మొత్తాన్ని కూడా మీరు ప్రాణం పెట్టేయండి మీ కెరియర్ మీద. జీవితంలో సాధించాలి అనేది ఒకే ఒక్క పదం మీరు, ఎందుకంటే మీకు కష్టాల విలువ తెలుసు. మీరు ఎంతో బాగా చదువుతారు, ఎంతో బాగా కృషి చేస్తారు, ఎంతో కష్టపడతారు. మీరు ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మీ జీవితాన్ని 18 సంవత్సరాలకో, 19 సంవత్సరాలకో, 20 సంవత్సరాలకో అక్కడితో ఫుల్ స్టాప్ చేయకండి. మీ కెరీర్ అనేది ఇంకా ముందు ముందు చాలా అద్భుతాలు చేసి చూపిస్తారు తల్లిదండ్రులకి కానీ, ఈ సమాజానికి కానీ. అందుకనే ఒక వయసు వచ్చిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. అలాగే మీరు ఒక నెలకు ఒక ₹1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు సంపాదించుకున్న తర్వాత మీ ప్రేమ మీ తల్లిదండ్రులకి చెప్పినట్లయితే వాళ్ళు కూడా అంగీకరించడానికి ఎక్కువగా దోహదపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ తులారాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే మాత్రం ప్రేమ వ్యవహారాల్లో చాలా చక్కగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. అలాగే వాళ్ళ కెరియర్ మీద మీరుగా దృష్టి పెట్టి మీ లైఫ్‌ని కాళ్ళ మీద మీరు నిలబడిన తర్వాత మీ జీవితం కూడా చాలా అద్భుతంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీ కెరియరే ముఖ్యం. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లో పెడుతున్నారు, గురువుగారు అంటే నేను సర్వసాధారణంగా ఎలాంటి వాటికి నేను ఎక్కువగా చెప్పను. కానీ కొన్ని వేల కామెంట్స్ మనకు రావడం వల్ల నేను వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, ఈ ప్రేమ అనే మాటను పక్కన పెట్టి మీ కెరియర్ మీద మీరు దృష్టి పెట్టినట్లయితే మాత్రం మీ జీవితం అయితే మాత్రం 100% బాగుంటుంది అనేది మాత్రం నేను మీకు చెప్పగలను. ముందు మీ కెరియర్ మీద దృష్టి పెట్టండి. మీరు ఒక జాబ్ సాధించాలి, మీరు ఒక ఉన్నతటువంటి స్థాయికి రావాలని కోరుకునే వారిలో నేను కూడా ఒకరు ఉన్నాను. కాబట్టి మళ్ళీ రెండోసారి నాకు ఎలాంటి కామెంట్స్ నాకు మళ్ళీ పెడతారని చెప్పి నేను పెట్టబోరని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే మనకి మరొక ప్రశ్న ఏంటంటే ఆర్థిక వ్యవహారాల్లో కూడా మనకి తులారాశిలో చాలా ఎక్కువ మంది ఈ చిత్తా అవ్వచ్చు, స్వాతి అవ్వచ్చు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు అవ్వచ్చు, వీరు కూడా చాలా ఎక్కువ మంది మనకు అడుగుతున్నటువంటి ప్రశ్నలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మాకు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. 2024లో మీకు ఆదాయం అనేది చాలా తక్కువ ఉందని.
మీరు ఖర్చులనేవి అనవసరమైనటువంటి ఖర్చులన్నీ కూడా తగ్గించుకుంటేనే గానీ ఈ సంవత్సరం బయటపడగలిగేటువంటి మార్గాలైతే మాత్రం ఏమీ కూడా కనిపించడం లేదు. ఆర్థికంగా మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ ఖర్చుని మీరు తగ్గించుకొని, మీకు వచ్చినటువంటి సంపాదనని మీరు చాలా చక్కగా వినియోగించుకున్నట్లయితే మాత్రం మీరు బయటపడగలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ 2024 ఆగస్ట్ అంటే మీకు ఈ రేపు ఎల్లుండి నుంచి కూడా మీకు కొంచెం బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు జాబ్స్ పరంగా చూస్తున్న వాళ్ళకి కూడా కొంచెం టెన్షన్స్ అనేవి తగ్గి, కొంచెం స్ట్రెయిన్ అనేది తగ్గే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి కూడా జాబ్ హోల్డర్స్‌కి కూడా కొంచెం హెల్త్ విషయంలో అవ్వచ్చు, లేదంటే స్ట్రెయిన్ ఎక్కువగా అవ్వడం అవ్వచ్చు, పైనుంచి ఒత్తిళ్ళు కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మనశ్శాంతి కూడా దొరికే అవకాశం ఉంది. అలాగే వ్యాపార పరంగా బిజినెస్‌లు గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనీ క్యాష్ రొటేషన్ జరిగే అవకాశాలు ఉన్నాయి ఆగస్ట్ నుంచి. గత 5, 6 నెలల నుంచి కూడా మనీ కోసం ఇబ్బందులు పడ్డారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ ఇక్కడి నుంచి ఆగండి, ఫుల్ స్టాప్ పెట్టండి. ఇక్కడి నుంచి ఆగస్ట్ నుంచి కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీరు నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయి. మీరు అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుగా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా తులారాశి వాళ్ళు ఈ విషయంలో మాత్రం ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఇబ్బంది పడవలసిన పని అయితే లేదు. ఇంకా చాలా విషయాలు మనం చాలా ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా ప్రతి విషయం కూడా చాలా చాలా సెన్సిటివ్‌గా మనం మాట్లాడుకుందాం. ప్రతి విషయాన్ని కూడా చర్చించుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకొంచెం మరొక వీడియోలో ఇంకొంచెం చాలా ఇంకా చక్కగా, ఇంకా చక్కగా వివరించుకుందాం. ఉంటానండి. మీ దిలీప్.